నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈ రోజు మనము ఏదైనా వ్యక్తి తన ఇల్లు కానీ తన గృహాలు కానీ కోల్పోవటానికి ఉత్పన్నమయ్యే గ్రహస్థితులు ఏమిటో తెలుసుకుందాము. దానికి సంబంధించి మనము మూడు విషయాలు గమనించాలి. మొట్టమొదటిగా నాలుగో ఇంటి అధిపతి అంటే ఫోర్త్ లార్డ్ ని గమనించండి లగ్నం నుంచి. అలానే 12వ భావాన్ని గమనించండి, 12th house అనమాట, not lord, 12th house. అలానే లగ్నానికి పాపగ్రహాలు అంటే ఎనిమీస్ అనమాట, వాటిని గమనించండి. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్తో చెప్తాను. నాలుగో ఇల్లు అంటే మన గృహాలకు కారణం. ఆ అధిపతి ఎవరంటే నాలుగో అధిపతి అనమాట, గృహాలను ఇచ్చేవాడు నాలుగో అధిపతి. అలానే 12వ ఇల్లు ఎందుకు ముఖ్యం అంటే, 12వ ఇల్లు అంటే ఏంటంటే దూర ప్రాంతం అనమాట, అంటే మనం ఇల్లు వదిలి వెళ్ళిపోవటం. అలానే నాలుగో భావాధిపతి గనక 12వ ఇంట్లో ఉండి వాటి మీద పాపగ్రహాల దృష్టి ఇంకా పడింది అనుకోండి, అప్పుడు మరింత ఖచ్చితంగా ఆ వ్యక్తి ఆ ఇల్లు కోల్పోతాడని చెప్పాలన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సింహలగ్నం తీసుకోండి. సింహలగ్నం కాబట్టి ఇది ఒకటో ఇల్లు, ఇది 12వ ఇల్లు అవుతుంది కర్కాటకము. నాలుగో ఇంటి అధిపతి ఎవరైతారు ఇక్కడ? కుజుడు కదా, ఎందుకంటే ఇది వృశ్చిక రాశి కదా. కాబట్టి నాలుగో లార్డ్ ఎవరైతారు ఇక్కడ చెప్పండి? కుజుడు. ఇప్పుడు 12వ ఇల్లు ఏమైంది ఇక్కడ? కర్కాటకమైంది కదా, కర్కాటకం. తర్వాత ఈ లగ్నానికి పాపులు ఎవరు అంటే, సింహ లగ్నానికి పాపులు ఎవరంటే ఫస్ట్ శని, తర్వాత శుక్రుడు, తర్వాత బుధుడు, తర్వాత రాహువు, తర్వాత చంద్రుడు కూడా పాపే అవుతాడు అన్నమాట ఈ లగ్నానికి. కాబట్టి ఇప్పుడు మన రూల్స్ ఏమంటే, నాలుగో భావ తర్వాత కుజుడు కదా, ఆ కుజుడు కనుక 12లో ఉండి ఈ పాపగ్రహాలు ఎవరితో అయినా సరే చూడబడితే, ఆయన ఫర్ ఎగ్జాంపుల్ శని ఇక్కడ ఉండాలి అనుకుందాం, చూడబడ్డంటే కదా, లేదా శని ఇక్కడున్నా కూడా కలిసి, అప్పుడు కూడా కలిసి ఉన్నట్టే, చూడబడినా కలిసి ఉన్నా కూడా. కాబట్టి ఇలాంటి స్థితిలో ఆ వ్యక్తి తన ఇంటిని కోల్పోతాడు అనమాట. మీకు గనక వీడియో విశ్లేషణ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.